హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి PRC, అదేవిధంగా ఐఆర్, AQPకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, వీడియో అనేది అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా దేశ నిర్మాణంలో మా చెమట చుక్కలు ఉన్నాయి, జీవిత చరమాంకంలో మాకు భద్రత కల్పించాల్సిన ప్రభుత్వాలు మా హక్కులను కాలరాసే చట్టాలను తేవటం అన్యాయం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్షలాది మంది పెన్షనర్లు తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారండి. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే తీసుకువచ్చినటువంటి పెన్షనర్ల వర్గీకరణ చట్టం తమకు గోరుచుట్టుపై రోకలిపోట్లా మారిందని చెప్పి, ఇది తమ ఆర్థిక మరియు ఆరోగ్య భద్రతకు పెనుముప్పుగా పరిగణించిందని చెప్పి వారు ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తమ న్యాయమైన హక్కుల సాధన కోసం భారత రాష్ట్ర పెన్షనర్ల సమాఖ్య పిలుపు మేరకి ఏపీకి సంబంధించి అంటే ఏపీ పెన్షన్ల సంఘాలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రానికి తమ గళం అయితే వినిపించడానికి మొత్తానికి అయితే సిద్ధమయ్యారండి. కేంద్ర చట్టంతో పెరుగుతున్న కష్టాలు కనుక గమనించినట్లయితే, కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ కొత్త చట్టం అమల్లోకి కనుక వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోని పెన్షనర్లపై తీవ్ర ప్రభావం పడుతుందని సంఘాలు వాపోతున్నారండి. వాటిలో ముఖ్యంగా వేతన సవరణ, PRC బకాయిలండి. ప్రతి 5 ఏళ్లకి ఒకసారి రావాల్సినటువంటి PRC ప్రయోజనాలు వాటి బకాయిల చెల్లింపులో తీవ్ర జాప్యం లేదా కోత విధించే ప్రమాదం అయితే ఉంది. ముఖ్యంగా డిఆర్ అండి, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇచ్చేటువంటి కరువు భత్యం మరియు దాని బకాయిల విడతలలో కేంద్రం జోక్యం పెరిగి రాష్ట్రాలు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉంది. ఇక ముఖ్యంగా అత్యవసర సదుపాయాల్లో అంటే సమయాల్లో ప్రాణం నిలిపే వైద్య ఖర్చుల బిల్లులు చెల్లింపులో కొత్త నిబంధనలు కోతలు విధించే అవకాశం అయితే ఉందండి. ఈ చట్టం సహకార సమాఖ్య స్ఫూర్తికి విఘాతం కలిగిస్తుందని, రాష్ట్రాల హక్కులను హరిస్తోందని చెప్పి పెన్షనర్ల సంఘాలు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా ముఖ్యమంత్రికి విజ్ఞప్తి అండి, పాత స్ఫూర్తిని కొనసాగించండి అంటూ ఈ క్లిష్ట సమయంలో రాష్ట్ర ప్రభుత్వం తమకి అండగా నిలవాలని కోరుతూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు గారికి పంపినటువంటి వినతి పత్రంలో ఆయన గతంలో పెన్షన్ల సంక్షేమానికి తీసుకువచ్చినటువంటి చొరవను గుర్తు చేశారు. గతంలో మీరు చూపిన మానవతా దృక్పథంతో అదే స్ఫూర్తితో మా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. కేంద్రం తెచ్చిన చట్టం వల్ల మాకు జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకోవాలి అని అయితే వారు విజ్ఞప్తి చేశారండి. వాటిలో ముఖ్యంగా ప్రధాన డిమాండ్లు వచ్చేసి పెన్షనర్ల సంఘాలు వినతి పత్రంలో కేవలం కేంద్ర చట్టాన్ని వ్యతిరేకించడమే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న పలు కీలక సమస్యల గురించి కూడా ప్రస్తావించడం అయితే జరిగింది. వాటిలో ముఖ్యంగా 12వ పిఆర్సీ అండి. 12వ పిఆర్సీని తక్షణమే ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసి 30% మధ్యంతర భృతిని ప్రకటించాలి. ముఖ్యంగా అదనపు క్వాంటం పెన్షన్ AQP పునరుద్ధరణ అండి. గతంలో తగ్గించినటువంటి ఈ అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను తిరిగి పునరుద్ధరించాలి. 70 ఏళ్ళు దాటిన వారికి ఇచ్చే అదనపు పెన్షన్ అండి ఇది AQP అంటే. ఇక ఖచ్చితంగా కమ్యూటేషన్ కాల పరిమితిని తగ్గించాలండి. పెన్షన్ కమ్యూటేషన్ కాల పరిమితిని 15 సంవత్సరాల నుండి 11 సంవత్సరాలకి తగ్గించాలి. ఇక నాలుగవది కుటుంబ పెన్షన్ అండి. ప్రభుత్వ ఉత్తర్వుల అంటే జీవో నెంబర్ 315 మార్పులు చేసి వితంతువులకు మరియు విడాకులు తీసుకున్న కుమార్తెలకు కుటుంబ పెన్షన్ అందడంలో న్యాయం చేయాలి. అదేవిధంగా యూజీసీ స్కేల్ అండి. యూజీసీ స్కేల్లో పనిచేసి పదవీ విరమణ పొందిన వారికి రావాల్సిన ప్రయోజనాలు అమలు చేయాలి. అంత్యక్రియల ఖర్చులండి. 10వ పిఆర్సీ సిఫార్సుల మేరకి నిర్ణయించినటువంటి అంత్యక్రియ ఖర్చులను కొనసాగించాలి. ఏడవది ముఖ్యంగా బిల్లుల చెల్లింపులండి. పెండింగ్లో ఉన్న లీవ్ ఎన్హాన్స్మెంటు, మెడికల్ బిల్లులు, ఈ బిల్లులన్నింటినీ కూడా తక్షణమే చెల్లించాలి. ఇక పెన్షనర్ల డైరెక్టరేట్ అండి. పెన్షన్ల సమస్యల సత్వర పరిష్కారానికి ఒక ప్రత్యేకమైన పెన్షనర్స్ వెల్ఫేర్ డైరెక్టరేట్ని ఏర్పాటు చేయాలి. తొమ్మిదవది ఆరోగ్య బీమా అండి. ఎటువంటి నగదు పరిమితులు లేకుండా అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో వర్తించేలా ఆరోగ్య బీమా కార్డులని అందరికీ కూడా జారీ చేయాలి. ఇక ఉద్యమ కార్యాచరణ మరియు భవిష్యత్తు పరిణామాలండి. తమ డిమాండ్ల సాధన కోసం పెన్షనర్ల సంఘాలు ఈ నెల 15వ తేదీన రాష్ట్ర వ్యాప్త ఆందోళనకైతే పిలుపునిచ్చారు. ఈ ఉద్యమం నేపథ్యంలోనే ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, వారి డిమాండ్లపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనే సర్వత్రా ఆసక్తినైతే రేకెత్తిస్తోంది. ఇక జీవితం అంతా కూడా ప్రభుత్వ సేవకి అంకితం చేసి ఈ యొక్క విశ్రాంత జీవితంలో ప్రశాంతతను కోరుకుంటున్న లక్షలాది మంది వృద్ధుల సమస్యలపై ప్రభుత్వం చిత్తశుద్ధితో స్పందించి వారి ఆందోళన కేవలం ఆర్థిక ప్రయోజనాల కోసమే కాదండి, భవిష్యత్తు తరాల ఉద్యోగుల పదవీ విరమణ భద్రతకు సంబంధించింది కూడా గమనించాలి. ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి సంఘాల నాయకులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. తదుపరి పరిణామాలను అయితే వేచి చూడాల్సిందే అండి. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ ఐఆర్ పిఆర్సీలో భారీ కదలికనైతే తెచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వ ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ ప్రభుత్వానికి కీలకమండి. ఎందుకంటే ఏ పని ప్రభుత్వం నుండి జరగాలన్నా కూడా ఉద్యోగులు కీలకం. వారి సమస్యలను ఖచ్చితంగా పరిష్కరిస్తుంది. ఎందుకంటే వారు కార్యాచరణ ఇవే అంటే ఈ భవిష్యత్తు కార్యాచరణ చాలా ఉధృతంగా ఉండబోతుంది కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా సానుకూలంగా స్పందించి వారితో చర్చలు జరిపి సానుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. మనకి ఎట్టకేలకి AQP మరియు PRC-IRలో భారీ కదలిక అయితే రాబోతుంది. AQPని కూడా తిరిగి పునరుద్ధరించే అవకాశం కూడా ఉందండి. Thank you for watching. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.